మేడం, ఇది గవర్నమెంట్ వాళ్ళదా లేదా ప్రైవేట్ వాళ్ళదా స్థలం?
ఇది ఎవరి స్థలం కాదండి. ఇది మాది. మా స్వార్జితం అండి. మేము వచ్చేసరికల్లా 2013లో కొనుక్కున్నామండి. గుడివాడ వాళ్ళ దగ్గర కొనుక్కున్నాం మేము. అలాగే మాలాగే 2013లోనే దాదాపుగా ఈ 42 మందిలో 10 మంది 2013లో చేసుకున్నారండి.
ఓకే.
మిగతా వాళ్ళందరూ 2001 నుంచి 2013, లాస్ట్ అండ్ లాస్ట్ 2022 అండి.
ఓకే.
ఈ చర్చి కోసం అని చెప్పి లాస్ట్ 2022లో కూడా రిజిస్ట్రేషన్ చేశారు.
ఓకే.
అంటే రిజిస్ట్రేషన్లు అనేవి జరుగుతూనే ఉన్నాయి. న్యాయంగా వాళ్ళదైతే రిజిస్ట్రేషన్లు ఆపేస్తే కనుక మేము కూడా ఆగిపోయేవాళ్ళం.
ఓకే.
అంటే ఇప్పుడు మేము ఎవరి మీద కేసు పెట్టాలండి? రిజిస్టర్ ఆఫీస్ మీద కేసు పెట్టాలా? లేకపోతే విధ్వంసం చేసిన వాళ్ళ మీద కేసు పెట్టాలా? లేకపోతే పోలీసులు లాయర్లు దగ్గరుండి చేశారు కాబట్టి మేము వాళ్ళ మీద కేసు పెట్టాలా? ఏం చేయాలండి? ఇవాళ ఎన్నో తారీఖు? ఇవాళ 13వ తారీఖు.
13, 6.
టైం ఎంత అయిందండి? సాయంత్రం 6 గంటలైంది. అంటే సాయంత్రం 6 గంటలైనా చీకట్లోనే కూడా మేము ఇక్కడే ఉంటున్నాం. ఎందుకంటే ఏ టైంలో అధికారులు వస్తారని ఇప్పటి వరకు కూడా చివరి చూపుతూ కూడా ఎదురు చూస్తున్నామండి. మేము అర్జీ ఇచ్చాం, శనివారం అర్జీ ఇచ్చాం, సీఎం గారిని కలిసామండి. చూస్తాను, నా దృష్టికి వచ్చిందని చెప్పారండి సార్ గారు. కానీ ఇంతవరకు ఏ అధికారులు అయితే రాలేదు. అలాగే మేము సీఎం జగన్ గారిని కూడా కలిసామండి. ఎందుకంటే మా బాధని మేము ఎక్కడైతే మా గోడు చెప్పుకుంటామో, ఎక్కడైనా న్యాయం జరిగిద్దేమో అని ఏ కోణంలో ఎవరైనా సరే మానవతా దృక్పథంతో చేస్తారనే మేము ఇంకా పోరాటం చేస్తామండి. ఒక TDP యే కాదు, వైసీపీయే కాదు, జనసేనే కాదు, కాంగ్రెస్ ఉన్నా సరే కాంగ్రెస్ని కూడా కలుస్తామండి. ఎందుకంటే మా ఆందోళన మాకు చెప్పలేని బాధ, వర్ణనాతీతం. ఆఫ్టర్ ఆల్ ఒక రోడ్డు మీద పర్సు పోతేనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం కదా, అలాంటిది ఇంత విధ్వంసం జరిగింది, మేము ఉంటున్న గూడుని ఇల్లుని పడగొట్టారు అని అయ్యా దేహి అని చెప్పి చూశారు కదా, ఏం లేదు మట్టే. అయ్యా దేహి అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ లెటర్తో మేము రెడీగా ఉన్నాం. ఏమండి మేము లెటర్ అండి, మరి సెక్షన్ బుక్ చేశారు, లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ మీద మీరు యాక్షన్ తీసుకున్నారా? తీసుకోలేదు కదా. ఎంతసేపు అండి యాక్షన్ తీసుకోవడానికి? ఆఫ్టర్ ఆల్ చిన్న కేసునే పోలీస్ స్టేషన్లో ఇంత బారు చాటభారతాలు రాసి ఎఫ్ఐఆర్ రాసి దానికోసం పరిగెడతా ఉంటారు. మరి సామాన్య జనం ఇంత విధ్వంసం జరిగి స్టేట్ మొత్తం ఆల్మోస్ట్ యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా ద్వారా వరల్డ్ వైడ్గా వెళ్ళిపోయింది ఇష్యూ. ఇది జరిగి 3వ తారీఖు జరిగింది, ఇవాళ 13వ తారీఖు. మరి 10 రోజులైంది కదా, అధికారులు రాకపోవటం ఏంటి, యాక్షన్ తీసుకోకపోవటం ఏంటి? మాకు టైం చూస్తేనేమో డిసెంబర్ 31 వరకు మాకు కోర్టు స్టే ఆర్డర్లోనే ఉన్నామండి. మరి ఇంకా ఎన్ని రోజులండి? ఇక దగ్గరకు వచ్చేస్తుంది. 19 నుంచి మాకు కోర్టు సెలవులు, కోర్టు సెలవులంటే అసలు ఇంకా టైం చూడండి, కేవలం 6 రోజులు మాత్రమే. ఈ 6 రోజుల్లో మాకు ఎంత యాక్షన్ జరగాలి చెప్పండి? ఇళ్లను కూల్చేశారు, అధికారులు ఎవ్వరూ పట్టించుకుంది లేదు. మేము ఎక్కడికి వెళ్ళాలండి? మీ న్యాయం కోసం మెట్టు మెట్టు ఎక్కుతున్నాం కానీ మేము ఎవ్వరికీ కూడాను మేము తీవ్రవాదులం కాదు, టెర్రరిస్టులం కాదు, మావోయిస్టులం కాదండి. సామాన్య జనం అండి మేము. సామాన్య జనానికి ఇంత కష్టం వస్తే కనుక ఎవరిని ఆశ్రయించాలండి?